కృపను బట్టి దేవుడి మంచి సమయాన్ని మనకి ఇచ్చారు. లైవ్లో మీ అందరి ఎదురు రావడం సహాయం చేసిన దేవునికి మహిమ కలుగును గాక. హబక్కూకు గ్రంథంలో 2వ అధ్యాయం 4లో ఉంటుంది కదా, నీతిమంతులు విశ్వాసం మూలముగా జీవించును అని ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. నీతి గలవారు, అది యథార్థవంతులు, భక్తి కలిగిన వారు ఎలా ఉంటారంటే అన్ని విషయాల్లో కూడా, అన్ని విషయాలంటే కలిమి లేమి అన్ని విషయాల్లో కూడా ఎలా ఉంటారంటే తృప్తి కలిగి ఉండాలంట. దేవునికి మహిమ కలుగును గాక. లేని దాన్ని విచారించేవారుగా ఉండరు. తమకున్న దాన్ని బట్టి వాళ్ళు ఎలా ఉంటారంటే తృప్తి కలిగి ఉంటారంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజం, ఈ రోజున మనము అన్ని విషయాల్లో మనం తృప్తి కలిగిన వారమై మనం ప్రభువుని సేవించే వారంగా ఉండాలి. కొందరు ఏం చేస్తూ ఉన్నారంటే కొన్ని కొన్ని సందర్భాలుగా, కొన్ని కొన్ని విధాలుగాను కష్టాల్లో, బాధల్లో, ఆ ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ దేవుని మీద అనుకుంటారు, దేవునికి ప్రార్థన చేస్తారు, దేవుని పరిపూర్ణంగా జీవిస్తూ ఉంటారు, మంచి విశ్వాసంగా ఉంటారు, మంచి ప్రార్థనలో కూడా ఉంటారండి. హల్లెలూయా. అయితే రాను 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 కొన్ని కొన్ని సందర్భాలను బట్టి కొందరు ఏం చేస్తూ ఉంటారంటే విశ్వాసములో నుంచి అంట, భక్తిలో నుంచి అంట తొలగిపోయేవారుగా ఉంటారు. విశ్వాసంలోంచి తొలగిపోయిన, భక్తిలో నుండి తొలగిపోయిన, హల్లెలూయా, విశ్వాసంలోంచి తొలగిపోయిన, భక్తిలో నుంచి తొలగిపోయిన దేవునికి ఆ దూరస్తులు అవటానికి అవకాశం ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు వాళ్ళతో ఉండటానికి అవకాశం లేదు. దేవుడు వాళ్ళను బట్టి దుఃఖించడానికి కూడా అవకాశం ఉన్నది. మనం చూడొచ్చు హెబ్రీ పత్రికలో ఆ సందర్భాన్ని మనం చూడొచ్చు. 10వ అధ్యాయంలో 38వ వచనం కానీ చూస్తే, నా ఎడల నీతిమంతులైన వారు విశ్వాస మూలముగా జీవించును, గాని అతడు వెనుదీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషము ఉండదు అన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. నీతిమంతులైన వారంట, చూడండి, విశ్వాస మూలముగా జీవిస్తారంట. కానీ అది ఎవరైనా సరే వెనుదీసినప్పుడంట విశ్వాసం అనేది చూడండి, అతనిని బట్టి లేకపోతే ఆమెను బట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము దుఃఖపరచు వారముగా ఉంటామంట. హల్లెలూయా. మన విశ్వాసం ఎలా ఉండాలి? మన నమ్మకం ఎలా ఉండాలి? అన్నీ ఉన్నప్పుడు కాదు, అందరూ ఉన్నప్పుడు కాదు. హల్లెలూయా. అన్నీ ఉన్నప్పుడు కాదు, అందరూ ఉన్నప్పుడు కాదు, అన్ని అవయవాలు సహకరిస్తున్నప్పుడు కాదు, డబ్బుతో ఉన్నప్పుడు కాదు, కానీ మన దగ్గర ఏమీ లేనప్పుడు మనము చెప్పండి నిలబడి చూపించాలి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. నిజమండి, మనం అన్ని ఉన్నప్పుడు కాదు, మనతో అందరూ ఉన్నప్పుడు కాదు. మనం అన్ని కోల్పోయినప్పుడు యోబు గారు చూడండి, బిడ్డల విషయంలో మాట్లాడినప్పుడు అయ్యమన్నాడు ఆయన, యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకుని పోవును, ఆయన నామమునకే మహిమ కలుగును. స్తోత్రం చెప్పండి. అది బిడ్డల విషయంలో అలాగన్నాడు, అలా పశువులు ఒంటెల విషయంలో అలాగన్నాడు, ఇల్లు కూలిపోయినప్పుడు అలాగే అన్నాడు, అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు కూడా అలాగే అన్నాడు. తన భార్య తనను ద్వేషిస్తుందంట, ఎందుకురా నువ్వు ఇంకా దేవుడు దేవుడు అంటావు, దేవుని దూషించి సావరాదా అన్నప్పుడు భార్యను అంటున్నాడు యోబు, ఎందుకు మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నావు? దేవుని వలన మనం మేలుని అనుభవించుదమా, కీడును అనుభవించ తగదా? స్తోత్రం చెప్పండి. నిజమే, కీడును అనుభవించ తగదా అని చెప్పి తన భార్యను గద్దిస్తున్నాడంట. ఈ రోజున అలాగన ఎవరు మనం అలాగ ఉండగలరు? అలాగా వ్యాధైనా, బాధ అయినా, అప్పైనా, కరువైనా, మరో ఏ విధముగా అందరూ మనల్ని విడిచిపెట్టేసి ఒంటరిగా మనల్ని ఒంటరి వాడినిగా మనల్ని చేసినప్పటికీ దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైతే ఎలాగన నిలబడతారో విశ్వాసముతో అడుగులు వేస్తారు. నువ్వు పాట పాడాను కదా, ఏమని పాడాను? పౌలు సీలలు విశ్వాసంతో అడుగులు వేయగా వాక్యం వినుచు లూదియ రక్షణ పొందెను. దేంతో వేశారండి అడుగులు?
పౌలు సీలలు విశ్వాసంతో అడుగులు వేయగా వాక్యం వినుచు లూదియ రక్షణ పొందెను. భూమిని తల్ల కిందులు చేయు వారే వీరని ప్రజలు ఆర్భాటించి కేకలు వేసెను. భూమిని తల్ల కిందులు చేయు వారే వీరని ప్రజలు ఆర్భాటించి కేకలు వేయను. ఆరాధన స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన. హల్లెలూయా. నిజము ఇప్పుడు విశ్వాసముతో మనం నిలబడాలి. ఎవరు నిలబడి ఉంటామనేది ప్రభు ఆకాశం ముందుండి చూస్తున్నాడు. దావీదు అదన్నాడమాట, నీ ఆత్మ యొద్ద నుండి ఎక్కడికి పారిపోతాను ప్రభువా? ఆకాశానికి ఎక్కినప్పుడు ఆకాశంలో ఉన్నావు, నేను పాతాళము అడుగు భాగంలో దిగిపోయి అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉన్నావు, ఎక్కువ రెక్కలు కట్టుకున్నంటే నేను ఎగిరి ఎగిరి ఎక్కడికి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చి ఉన్నావు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఉన్నావు. నిజమే, దేవుడు ఆకాశం ముందు ఉన్నాడు. హెబ్రీ పత్రిక 4:13 ఉంటది. ఆయన కన్నులకు దృష్టి కనపడిన సృష్టి ఏది ఉండదు. ఆయన ఆకాశ మండలంలో ఆసీనుడిగా ఉన్నాడు, నిన్ను నన్ను కూడా చూస్తా ఉన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. అయితే మనము ఎంతవరకు, ఎవరెంతవరకు నిలబడి ఉంటారా, ఎవరెంతవరకు ఆయన సేవిస్తారా అనేది దేవుడు గమనాన్ని ప్రతి ఒక్కరిని కూడా మరి గమనిస్తున్నాడు, చూస్తూ ఉన్నాడు కూడా. స్తోత్రం చెప్పండి. నిజం ఈ రోజున అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడంటే అతడు విశ్వాసమునందు వెనుతీస్తిని ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉన్నదంట. హల్లెలూయా. ఈ రోజున మనము విశ్వాసమునందు, ఈనాడు చాలా మంది విశ్వాసం నుండి అంటే ఏమైపోతున్నారు అంటే తొలగిపోతున్నారు. ఎలా తొలగిపోతున్నారు, దేని నుండి తొలగిపోతున్నారు అని అంటే మనము మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ముళ్ళ తుప్పలను గురించి రాయబడి ఉంది. అలాగే మనం మొదటి తిమోతి రాసిన పత్రికలో మనం చూస్తే 6వ అధ్యాయంలో ఒక మాటను చూద్దాం. మొదటి తిమోతి రాసిన పత్రిక 6వ అధ్యాయంలో కూడా కొందరు ఎలాగ తొలగిపోతున్నారు అనే దాని కొరకు మనం చూద్దాం. 6వ అధ్యాయంలో ఆ 9వ వచనం నుంచి, ధనవంతులగుటకు అపేక్షించు వారు శోధనలోను ఊరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలలోను పడుదురు. స్తోత్రం చెప్పండి. ఏమవ్వాలనుకున్న వాళ్ళు?
ధనవంతులగుటకునంట, ధనవంతులగుటకు అపేక్షించి వారంటే ఎందులో పడతారంటే శోధనలో పడతారు, రెండోది ఉరిలో పడతారు. అనేక హానికరములైన దురాశలలో పడతారండి వీళ్ళు. అట్టివి మనుషులను నష్టమును నాశనములోను ముంచి వేస్తాయంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, ఈరోజు వాక్యం ఉంది ఇక్కడ ఏమంటుందంటే ధనవంతుల అపేక్ష అంటే ధనవంతుల వల్లని ఆసక్తి ఎవరిలో, ఇటువంటి వాళ్ళు ఏ విధముగా ఎందులో పడతారు అని అంటున్నాడంటే ఇక్కడ శోధన, 2 ఉర్రి, 3 గమనించండి హానికరమైన అనేకమైన పరిస్థితుల్లో వీళ్ళు చిక్కుకుంటారంట. 4 నష్టములో, 5 నాశనము అనేది వారిని ఆ చుడుదరగా పొంచి ఉంటుందంట ధనవంతులవటం కొరకు ఎవరైతే సిద్ధపడతారు. స్తోత్రం చెప్పండి. అందుకు వీళ్ళు ఎలాగుంటారు అంటున్నాడంటే, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి కొందరు దానిని ఆశించి విశ్వాసములో నుండంట తొలగిపోయి నానా బాధలతోనంట తమ్మును తాము ఒడుచుకున్న వారిగా ఉన్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. దేనిని బట్టి విశ్వాసంలో తొలగిపోతున్నారు? హల్లెలూయా. దేనిని బట్టి వాళ్ళు విశ్వాసంలోంచి తొలగిపోతున్నారు ఈనాడు చాలా మంది అంటే ధనాపేక్షను బట్టి. కలిగిన ధనము, పదవి లేదా జాబు, పరపతిని బట్టి, ప్రెస్టేజ్. స్తోత్రం చెప్పండి. నిజమండి, ఈ రోజున చాలా మంది కూడా దేవునికి దూరం అయిపోవటానికి కారణం ధనమే. మత్తయి సువార్త 13లో ఉంటది కదా, మత్తయి సువార్తలో ఉంది కదా, అది ఏం చేస్తుందంటే ముళ్ళ తుప్పలు అనేది ధనానికి, ఆ డబ్బుకు సాదృశ్యంగా ఉంది. అది దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని, దేవుని దూరం చేసేది ధనం. స్తోత్రం చెప్పండి. అందుకే బైబిల్ అన్నాడు, ఎవడను ఇద్దరు యజమానుల కంటే దాసుడిగా ఉండనేరడు, ఎవడగైనా ఒక్కనికే దాసుడిగా ఉంటాడంట. ఎవడో అన్నాడు అటు సిరికిని ఇటు ధనానికి గమనించండి, ఎవడు కూడా ఆ దాసులుగా ఉండలేరంటే ఎవరో ఒకరికే అటు ధనమా లేదా ఇటు దేవుడా అనేది మనము కోరుకోవాలి. దేవునికి మేము కలుగును గాక. ఒకవేళ మనం ధనాన్ని నమ్ముకున్నాం అనుకోండి, మనం ఒకవేళ ధనమును ఆశించామనుకోండి, నిజమే, ఈ రోజున ధనాన్ని ఆశించి ధనాన్ని నమ్ముకుని ఒకవేళ విశ్వాసంలో తొలగిపోయామనుకోండి, పరిస్థితులు ఎలాగుంటాయో తెలుసు అంటారా? పరిస్థితులు ఎలాగుంటాయి మనం చూడొచ్చు కదా. ఇస్కరియోతు యూదా ధనాన్ని ఆశించాడు, ధనాన్ని నమ్ముకున్నాడు. యేసు ప్రభు వారిని 33 నాణ్యాలకు అమ్మేసుకున్నాడు. అమ్మేసుకున్న తర్వాత ప్రభువును సిలువకు అప్పగించుకు సిలువ వేయే సమయంలో అప్పగించబడిన తర్వాత మరలా యూదా ఏం చేశాడంటే ఆ నాణెములు తీసుకుని వెళ్ళి, ఇదిగో ప్రభువా, మా ఇదిగో ప్రధాన యాజకులు పెద్దలతో అంటున్నాడు, ఇదిగో నాకు ఈ నాణెములు, మీ డబ్బు మాకు అక్కర్లొద్దు, మీ డబ్బులు మీరు తీసుకోండి, మీ నాణెములు మీరు తీసుకోండి, నా ప్రభు నాకు అప్పగించమంటే ఆ పాపము నాకు అంటకట్టొద్దు, మీ నాణెములు తీసుకుని మీ డబ్బులు మీరు తీసుకుంటే ఆ పాపం నాకు అంటకట్టొద్దు అని చెప్పినప్పుడు ఆ బలంగా వాళ్ళు అన్న మాట ఏంటంటే, అది మాకేమీ తెలీదు. స్తోత్రం చెప్పండి. నిజమండి, అది మాకు తెలీదు అన్నారు అన్నమాట. నిజమే, ఈ రోజున దిగమన్న వాళ్ళే కానీ దిగిన తర్వాత లాగే వాళ్ళు ఉండరండోయ్. పాపం చెయ్యి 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 చెయ్యి, ఏం పర్లేదు వెళ్ళు, ఒక్కసారే కదా వెళ్ళు, ఏం పర్లేదు ఒక్కసారే కదా మీ బాబుని ఎదిరించి, ఒక్కసారి కదా మీ అమ్మని ఎదిరించి, ఒక్కసారి కదా మీ బాబుని మీ అమ్మని ఒక్కసారి కదా కొట్ట అనేవాళ్ళు ఉంటారన్నమాట. అన్న తర్వాత అంటారా, ఏదో మాట వరుసగా అన్నాం కానీ కొట్టమని, ఏదో మాట వరుసగా అన్నాం కానీ దిగమని, ఏదో మాట వరుస కదా ఏదో ఇలాగ అన్నాం అంతే తప్ప అన్నంత మాత్రం మీరు చేస్తే ఆ దానికి బాధ్యులు మేమా అనేవాళ్ళు కూడా ఉంటారు. స్తోత్రం చెప్పండి. నిజం, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు డబ్బు ధనాపేక్ష నిజమండి, దేని నుండి దాన్ని కలిగి ఉండటంతో విశ్వాసంలో ఎలా కోల్పోతామనంటే ఆఖరికి మనం చూడొచ్చు యూదా ఎటువంటి పరిస్థితుల్లో చిక్కుకున్నాడు. గేహజీని చూడొచ్చు. నయమాను ఎలీషా ప్రవర్త దగ్గరికి నయమాను వస్త్రాలు, ఎండి వస్త్రాలు, బంగారం తీసుకొచ్చినప్పుడు ఎలీషా ప్రవర్త వాటిని తీసుకోలేదు. తీసుకున్నప్పుడు ఇది నాకు సమయం కాదని చెప్పి ఆయన ధిక్కరించినప్పుడు గేహజీ ఆ నయమాను వెనకాల వెళ్ళాడంట. రాజుల గ్రంథంలో మనము ఆ సందర్భాన్ని 5వ అధ్యాయంలో చూడొచ్చు. వెనకాల వెళ్ళి ఎండి బంగారాన్ని తెచ్చుకున్నాడు. తెచ్చుకుని ఏం చేశాడు? తెచ్చుకుని మరి ఎవరికి తెలదు కదా అనుకున్నాడు అనమాట. బీరువాలో లాకర్లో పెట్టుకుని, లాకర్లో పెట్టి బీరువా లాకర్ వేసేసాడు. లాకర్ వేసినప్పుడు ప్రవర్త ఆయన ఎలీషా అడుగుతున్నాడు అంట, ఎక్కడికి వెళ్ళావంటే ఏమి ఎక్కడికి వెళ్ళలేదు ప్రభువా, ఎక్కడికి వెళ్ళలేదైనా వెళ్ళిన వాటిని ఇక్కడే ఉన్నాను అన్నాడు. అన్నప్పుడు నీవు అక్కడ నయమాను వెనకాల వెళ్తున్నప్పుడు నీ ఆత్మ నీ వెనుక రాలేదా అని చెప్పి, నా ఆత్మ నీ వెనకాల రాలేదా, నీవు ఆ నయమాను చూపిన ధనమును తెచ్చుకోలేదా అని చెప్పి మాట్లాడాడు. నయమాను కలిగిన కుష్టి నీకును కలుగునుగాక. స్తోత్రం చెప్పండి. అప్పుడు వరకు చక్కగా మంచి ఆరోగ్యంగా ఉన్నాడండి, మంచి ఆరోగ్యంగా ఉన్నాడండి. గేహజీ కూడా ప్రార్థన చేస్తే ప్రవర్తన ప్రార్థనలో ఆయన కూడా ఒక ప్రార్థన అండి. ఆయన ప్రార్థన కూడా దేవుడు ఆలకించేవాడండి. అటువంటి స్థితిలో ఉన్న గేహజీ ఏం తెచ్చుకున్నాడు? కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు, శోధనలో పడిపోయాడు, హానికరమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు, నష్టంలో మునిగిపోయాడు.
ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగన మరి ఈనాడు చాలా మంది గమనించి విశ్వాసంలోంచి తొలగిపోతున్నారు అని అంటే ధనాన్ని బట్టి, జాబును బట్టి, పదవులను బట్టి. బైబిల్ అంటుంది, నీకు పదవులు ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, జాబ్ ఉండొచ్చు, నువ్వెన్ని కలిగి ఉన్నా, నువ్వేమి కలిగి ఉన్నా చెప్పండి, దేంట్లోంచి తొలగిపోకూడదమ్మా? విశ్వాసములో నుంచి తొలగిపోకూడదు. స్తోత్రం చెప్పండి. నిజం ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్నమాట. ఆది కాండంలో మనం చూడొచ్చు కదా, సొదొమ రాజు అబ్రహాము ఎదుట ధనము కుప్పగా వేసినప్పుడు, అమ్మా చూడండి, ఆది కాండంలో ఒక మాట చూద్దాం. సొదొమ రాజు అంట ఆ అబ్రహాము ఎదుటంట ధనము కుప్పగా వేయగా, ఆది కాండంలో మనం ఆ సందర్భాన్ని చూద్దాం. 14వ అధ్యాయంలో ఆ సందర్భం చూద్దాం. అశోక్ బాబురావు గారు చదువుతారు ఆ మాటని మనం చూద్దామా? అక్కడ రాయబడి ఉన్న మాట 20వ వచనం కానీ చదువుదాం. చూడండి, ఆ మాటను మనం చూస్తే, నీ శత్రువుల వలన నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతించబడునుగాక అనియు చెప్పును. అప్పుడు అతడు అన్నిటిలోనంట పదో వంతిచ్చును. సొదొమ రాజు మనుషులు నాకు ఇచ్చి ఆస్తిని నీవే తీసుకున్నామని అబ్రహాముతో చెప్పగా, అబ్రహాం ఏమన్నాడు? నేను అబ్రహామును ధనవంతునిగా చేసేదనని నీవు చెప్పును చెప్పకుండానట్లు ఒక నూలు పోగైననంట చెప్పుల వారినైనా వాటిలోనంట ఏమైనానంట తీసుకొనునని ఆకాశం భూమిని సృష్టికర్త అయిన సర్వోన్నతుని దేవుడునైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణం చేస్తూ ఉన్నాను. స్తోత్రం చెప్పండి. ధనము అలా గొప్పగా వేసినప్పుడు కూడానంట సిల్లు గవ్వ ముట్టుకోనని చెప్పి అబ్రహాం గారు అక్కడ సొదొమ రాజుతో చెప్తున్నాడు. స్తోత్రం చెప్పండి. నిజం ఈ రోజున ధనం కనపడితే చాలు, బట్టలు కనపడితే చాలు, వాతావరణం కనపడితే చాలు, జాబులు కనపడితే చాలు, ఎవరైనా డబ్బున్నవాడు మనకు స్నేహితులు అయితే చాలు. పాస్టర్ గారు వద్దండి, దేవుడు వద్దండి, ప్రార్థన వద్దండి, మందిరం వద్దండి. నిజమండి, వాళ్ళ వెనకాల పడి వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అబ్రహం అటువంటి వాడు కాదండి, ఆ గెహాజీ వంటి వాడు కాదు, ఆ ఇస్కరియోతు యూదా లాంటి వాడు కాదు. ఈనాడు ఈ గెహాజీ లాంటి వాళ్ళను, ఇస్కరియోతు యూదా లాంటి వాళ్ళు అనేక మంది సమాజంలో ఉన్నారు. స్తోత్రం చెప్పండి. నిజమే, అటు వాళ్ళు ఏమని చేస్తారంటే శోధనలో పడుతున్నారు, ఆ ఊరిలో పడుతున్నారు, నష్టంలో పడుతున్నారు అంటే అనేక మంది యుక్తమైన బాధల్లో చిక్కుకుని గమనించిన విశ్వాసంలో తొలగిపోయి వాళ్ళ లోకంలోకి వెళ్ళిపోయి ఆ తర్వాత అంటారు, మేము మొదట్లో ఇలా భక్తిలో ఉన్నాము, ఆ చర్చిలో ఇలా చేసాము, పాస్టర్ గారిని అది చేయనివ్వలేదు, పాస్టర్ గారిని ఇది చేయనివ్వలేదు, మేము మందిరంలో పని చేసినప్పుడు మేము ఇలాగ పని చేసాము, అలాగ పని చేసాం, ఇది పని చేసాం, అది పని చేసాం. అయితే కుటుంబంలో కొన్ని పరిధులు వచ్చినట్టు మందిరానికి వెళ్తలేదు. హల్లెలూయా. మందిరానికి వెళ్ళండి, మందిరానికి వెళ్ళకోకుండా అవసరమైతే దేవుని పనికి కూడా అడ్డుగా నిలబడే వాళ్ళు భ్రష్టులైపోయే స్థితిలో ఆ మానవులు మనుషులు మనుషులు దిగజారిపోయే పరిస్థితుల్లో మనుషుడు కృంగు దిగిపోతున్నాడు అనమాట. స్తోత్రం చెప్పండి. అలా ఉండకూడదండి. మనం ఏం కలిగిన ఉద్యోగం కలిగిన, జాబ్, ఆ వ్యాపారం, లేకపోతే పదవులు కలిగిన, డబ్బు కలిగిన, అంతస్తుల మీద అంతస్తులు, డాబాల మీద డాబాలు, మనకు పొలాలు, నువ్వు ఎంతగానంటే మనం సిరి సంపదలు కలిగి ఉన్నప్పటికీ ఆ జీవము కలిగిన దేవుని మనం కోల్పోకూడదు. అమెరికా దేశంలో ఒక ఆయన తెలుసు అంటారు, ఆయన చార్లెస్ రిక్ అంటారు. రిక్ గారు యవనస్తుడు, 31 సంవత్సరం, బహుధనవంతుడంట. అమెరికా దేశంలో ట్రంప్ గారితో కూడా ఆ సమానస్తుడంట ఆయన. అంత ధనవంతుడయ్యండి దేవుని బాగు బలముగా పట్టుకున్నాడంట. అక్కడ పాపం చేసే వాళ్ళందరిని కూడానంట ఇంకా చిన్న పెద్ద ఉండేదంట. అక్కడ వాళ్ళందరినీ ఖండిస్తూ ఉండేవాడంట, గద్దిస్తూ ఉండేవాడంట. అమెరికా దేశం అంతా కూడా మరి ఆయన యొక్క ఆ వాక్యానికి ఆయన ఆ ప్రాంత ప్రజలు, అక్కడ ఆ దేశ ప్రజలు యవనస్తులు ఎక్కువ శాతం అంట మార్పు అనేది. హల్లెలూయా. అమెరికా దేశం ఆ యవనస్తులు చాలా మంది కూడా చెడిపోయి పాడైపోయే స్థితిలో ఉన్నారంటండి. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న యవనస్తులకు ఆ చార్లెస్ క్రిక్ అనే ఆయన ఆ బోధన బట్టి అనేకులు మార్చబడ్డారు. ఒక మాట చెప్తున్నాను, పురుషుని యొక్క సంభోగంలోనంట చిక్కుకున్నాడంట ఒక ఆయన గారు. పురుషుని యొక్క సంభోగంలో పుచ్చుకున్నాడంట. పురుషుడే ఒక స్త్రీగా మత్తయి సువార్తలో 19వ అధ్యాయంలో ఆ నపుంసకులని ఒక విధానం ఉన్నది, అలాగన మార్చుకున్నాడంట. అటువంటి వానితోనంట ఒక అతడు సంభోగం పెంచుకున్నాడంట. సంభోగం పెంచుకుని తన కొరకు ఎక్కువగానంటే ఈయన ఖండించడం మొదలు పెట్టాడంట. ఖండించడం మొదలు పెట్టాడని చెప్పి అటువాడు ఏం చేశాడు తెలుసా? చంపటానికి ప్రయత్నం చేశాడు. అయినప్పుడు తెలుసంట, ఆయన బుల్లెట్ ప్రూఫ్ వేసుకున్నాడు. వేల మంది లక్షల మందిలో కూర్చుని వాక్యాన్ని చెప్తుంటే అతడిని ఆ బుల్లెట్తో కాల్చి అతన్ని చంపివేసును. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, నిజము మాట్లాడుతున్నాడు దేవుడు, మాట్లాడుతున్నాడు. పాపం చేస్తున్న పాపంలో ఉన్నాం, పాపం వల్ల వచ్చే జీతం మరణము.
అని చెప్పి పాపాన్ని ఖండించి మాట్లాడుతూ ఉంటే ఈనాడు అనేకులు ఏం చేస్తారంటే కోపాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, తాపాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, పగ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. వాక్యం దేవుడితో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతుంటే దేవుడు కనిపించడు, కానీ దేవుడు మాట్లాడుతున్న దైవజనుడు కనిపిస్తూ ఉంటాడు. కానీ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని గమనించండి. జీవితాన్ని సరి చేసుకునే వారుగా లేరండి. చాలా మంది కూడా సరి చేసుకుంటలేదు, కానీ తిరుగుబాటుదారులుగా ఉంటున్నారు. దేవుని వాక్యానికి లోబడతలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఏదేమైనప్పటికీ మరి దేవుని యొక్క మరి బైబిల్ ఏం చెప్తుందంటే పాపం గురించి ఎక్కువ శాతం ఖండిస్తూ ఉంది కనుక పాపం ఏ విధంగా ఏదైనా పాపం ఏది పాపం అనేది మనము చెప్పడం చాలా మనకి ధర్మం. అది అయినప్పటికీ ఆ ప్రభు పిలుపుని బట్టి ఆయన ప్రభు సన్నిధిలో ఉన్నారు. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, అతని భార్య నా భర్తను చంపిన ఆ యవనస్తుని క్షమిస్తున్నాను అంటుంది ఆమె. ఆమె కాదు కానీ అక్కడ చూడు ఈయన ఎవరంటే పగడాల ప్రవీణ్ గారు తన భార్య కూడా నా భర్తను చంపిన ఆయన నేను క్షమిస్తున్నాను అంటుంది. మరొక ఆమె తన కుటుంబం నా పిల్లలు నా భర్తను కూడా చంపిన వారిని నేను క్షమిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నిజం దేవుని కొరకు వారు రక్తసాక్షులుగా నిలబడ్డారండి. దేవుని కొరకు రక్తసాక్షులుగా, ఎందుకంటే భూమి మీద ఒక ఆత్మ నశించుట దేవుని సిద్ధం కాదంట. గమనించిన పాపంలో ఎవరు చనిపోయినా దేవుని సిస్టం కాదు. నరకానికి వెళ్ళడం దేవుని ఉద్దేశం కాదు. తిమోతి రాసిన పత్రికలో అందరూ రక్షణ పొందాలి. అందరూ రక్షణ పొందుకుని అందరూ అనుభవ జ్ఞానం గలవారైన దేవుని ఉద్దేశం. ఈ వాక్యము లైవ్ లో వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేనివల్ల విశ్వాసంలో తొలగిపోతున్నాం, దేనివల్ల శోధనలో, దేనివల్ల ఊర్లో, దేనివల్ల నాశనములో అనంటే ధనాపేక్ష వలన. స్తోత్రం చెప్పండి. నిజమండి, వ్యసనాల వలన దేవునికి దూరం అయిపోయి దేవునికి దూరస్తుల నాశనం, కోపం, శోధన గురి అటువారు దుర్మార్గులుగాను భయంకరమైన వ్యక్తులకు తిరుగుబాటుదారులుగాను. హల్లెలూయా. ఇప్పుడప్పుడే ఆ విషయాలు ఇప్పుడప్పుడే కానీ మనకి అర్థం కాదు. కానీ ఒకగానొక దినమున నేను ఇలాంటి దుర్మార్గమైన పనులు చేశాను, ఒకప్పుడు ఇలాగ నడుచుకున్నాను, ఇలాగ చేశాను, నీతిమంతుడైన వారిని నేను నిరాకరించానా, నీతిమంతుడైన నేను సిలువేయమన్నానా అని చెప్పి అపోస్తలుల కార్యాల గ్రంథంలో యేసు ప్రభు వారిని కూర్చోాలని ఏం చేస్తారంటే మహారోదన చేస్తున్నారంట. యేసు ప్రభు వారు అక్కడ నామమున అపోస్తలులు అద్భుతం చేశారంట. అద్భుతం చేయగా అది చూసి వాళ్ళ వైపుగా చూస్తున్నారంట. ఎందుకయ్యా మా వైపు చూస్తారో, నీతిమంతుడైన వానిని మీరు నిరాకరించారు, బర్నబా కావాలనుకున్నారు, యేసు ప్రభు వారిని సిలువేయమన్నారు కనుక మీరు ఎవరినైతే నిరాకరించారో ఆ నిరాకరించిన యేసు తన ప్రవర్తను ఆయన మహిమపరిచి ఉన్నాడు. ఆయనను బట్టే వీళ్ళు బాగుపడి ఉన్నారు. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజం ఒకగానొక దినాన్ని మనం దేనినైతే నిరాకరిస్తున్నామో, దేనినైతే త్రోసివేస్తున్నామో, బైబిల్లో ఒక మాట ఉంది, నిషేధించిన రాయి తలకు మూలరాయి. హల్లెలూయా. ఈ బైబిల్ సత్యము, బైబిల్ సత్యం కాబట్టి దీనిని ఉన్నదన్నట్టుగా మనం బోధించాలి. దేవుని వాక్యానికి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. దేవుడు చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏదేమైనప్పటికీ మనం నీతిగా యథార్థంగా భక్తిలో ఉన్నప్పుడు ఆ అబ్రహాము లాగంట అబ్రహాము దీవించబడ్డాడు, అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. ఇప్పటికీ నా యజమానునికి తన దేవుడు కృప చూపటం మానట్లేదు అంటున్నాడు. స్తోత్రం చెప్పండి. ఏం చూపటం మానట్లేదంటే కృప చూపటం మానట్లేదు, ఆయన సత్యము చూపటం మానట్లేదు. నా యజమానుడు దేవుడు నా యజమానుని బాగుగా ఆశీర్వదించగా అతడు మిక్కిలి గొప్పవాడిగా ధనవంతునిగా దీవించబడిపోయాడు. స్తోత్రం చెప్పండి. దేవుని పేరట నేను మనం చేస్తున్నాను. నీతిగా యథార్థంగా భక్తిగా మనం ఉందాం. విశ్వాసములు ఇంకా బలం పొందుకుంటూ అపోస్తులు అంటున్నారు, ఇదిగో మమ్మల్ని విశ్వాసంలోనంట అభివృద్ధి పరచమని దేవుని వేడుకుంటున్నారు. విశ్వాసంలో నన్ను అభివృద్ధి పరచమని. విశ్వాసం వల్ల అనేక అద్భుతాలు దేవుడు చేయగలిగిన దేవుడు. స్తోత్రం చెప్పండి. విశ్వాసం వల్ల ఇశ్రాయేలీయులు ఆరు నేల మీద నడిచి వెళ్ళారంట సముద్రంలో. విశ్వాసం వల్ల రాజు రాజ్యములను జయించారంట. విశ్వాసం వలన రక్తస్రావం రోగం కలిగిన స్త్రీ ఆమె బాగుపడదంట, స్వస్థత నొందుకుందంట. నిజమే, విశ్వాసమును బట్టి అబ్రహామికులు గొప్పవాడిగా దీవించబడ్డాడంట. విశ్వాసమును బట్టి కనాను స్త్రీ తన కుమార్తెను కాపాడుకోగలిగిందంట. విశ్వాసములు వెనుదీయవారు మనం ఉండకూడదు. విశ్వాసం వెనుదీస్తే దేవుని ఆత్మ నిన్ను విడిచిపెడుతుంది. దేవుని ఆత్మ నిన్ను దుఃఖపడుతూ దుఃఖపరుచిన వారుగా మనం ఉంటాం. దేవుని ఆత్మను దుఃఖపరుచిన ఎడల మనం చేయగలిగింది ఏది ఉండదు. కానీ నీతిగా మన విశ్వాసంలో మనం పెంపొందుతూ బలం పొందుకునడానికి సహాయం ముందుకెళ్తూ ఉన్నవారు అంటే దేవుని ఆత్మ నిన్ను బలపరుస్తుంది, ఆశీర్వాదకరంగా నిన్ను చూసి అబ్రహామును దీవించినట్టుగా కృప ఆయన నీ కృప, ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. అట్టి కృపనిచ్చి దేవుడు నడిపించునుగాక. మోకరించిన ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు కృపగలిగిన తండ్రి, ఎత్తబడిన లేఖనాలను దీవించి లైవ్ లో వింటున్న వాక్యం వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కొన్ని ఆశీర్వదించిన ఆయన. ప్రతి ఒక్కరు మారాలి నాయన, మార్పు అనేది రావాలి నాయన. వాక్యంతో నువ్వు మాట్లాడుతున్న మార్పు రావాలి, ఓహో నాయన లాగా అని చెప్పి మారాలి. మారడానికి సహాయం చేయండి, కృపను ఇవ్వండి, అందరినీ రక్షించండి, అందరికీ రక్షణ దయచేయండి. నీ సిలువు చాటు నన్ను దాయి, బిడ్డలను దాయి, సంఘమును దాయండి. ఉన్న దాంట్లో నాయన కలిగిన దాన్ని బట్టి తృప్తి కలిగి ఉండడానికి కృపనిమ్మని ఈ పరిచర్య నాయన, మహిమ గల ఈ పరిచర్య ఆయా ద్వారం పరిశుద్ధ కృప మినిస్ట్రీని మీరు ఆశీర్వదించండి. మందిరం నిర్మాణం కొరకు కావలసిన నాయన సహాయం కొరకు ఆర్థికంగా అనేక మంది ప్రజలనైనా ఈ గ్రామస్తులనైనా మార్చబడాలి, నడిపించబడాలి, సహాయం చేయండి. నూతన ఆత్మలతో మందిరము నింపండి. చేరిన బిడ్డలను, కుటుంబాన్ని, భార్యను, అలాగే సంఘాన్ని కూడా దీవించి ఆశీర్వదించి అనేక చోట్ల నిలబెట్టి నీ సేవకు వాడుకోమని యేసయ్య నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మన కన్నతండ్రి దేవుని ప్రేమయు.